Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు నా థ్రెడ్ బ్యాంగిల్ కలెక్షన్ అయితే చేయబోతున్నానండి. ఇవి నేను స్వయంగా తయారు చేసుకున్న bangels. ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే తయారు చేశాను. ఇగోండి, ఇన్ని సెట్స్ ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు ఒక్కొక్కటి డీటెయిల్గా మీకు చూపిస్తాను. ఇదిగోండి, కనిపిస్తున్నాయి కదా సిక్స్ bangels. దీనికి మధ్యలో అయితే పర్ల్స్ వాడాను నేను. అటు ఇటు గోల్డ్ చైన్ అయితే వేసాను. పింక్ కలర్ అండి, చాలా బాగున్నాయి కదా. ఇలా మనము ఫోర్ విడిగా అయినా వేసుకోవచ్చు, ఇలా టూ అయినా వేసుకోవచ్చు, లేదా సెట్గా అయినా వేసుకోవచ్చు. ఒకటి సింగిల్ బ్యాంగిల్ డ్రెస్ మీద కూడా మనం వాడుకోవచ్చు, లేదా సెట్గా వేసుకుంటేనేమో శారీ మీదకి బాగుంటుంది కదా. ఇలా సెట్ చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. ఒకసారి వేసుకొని చూపిస్తాను మీకు ఎలా ఉంటాయో. ఇదిగోండి, చాలా బాగున్నాయి కదా. ఇంకొకటి బ్లూ కలర్. బ్లూ కలర్ మీదకి నేను క్రీమ్ కలర్ అయితే సెట్ చేశాను. దేని మీదకైనా టూ శారీస్ మీదకి వాడుకోవచ్చు కదా. దీనికేమో పెద్దది స్టోన్ లైన్ వాడాను మధ్యలో, అటు ఇటు గోల్డ్ చైను. ఈ సింగిల్ bangels కి ఏమో సన్న bangels కి స్టోన్ లైనే వాడాను, కానీ చిన్న లైన్ వాడాను అనమాట. వీటికేమో కుందన్స్ నేను స్టిక్ చేశాను, బాగుంటుందని చెప్పేసి. ఇవి కూడా మనం ఎలాగైనా వాడుకోవచ్చు, మంచిగా సెట్ చేసుకోవచ్చు, పేర్ చేసుకోవచ్చు. చూడండి బాగున్నాయా, ఎలా ఉన్నాయి. అప్పుడు ఎంత బాగా చేసేవాళ్ళము అండి. ఈ మధ్య నాకు ఇక్కడ మెటీరియల్ దొరకదైతే ఇంకా ఆపేసాను అనమాట. తెలంగాణలో ఉన్నప్పుడు చేశాను అనమాట నేను. వన్ ఇయర్ అక్కడ ఉన్నాము. సో అప్పుడు చేశాను ఇవన్నీ చక్కగా మెటీరియల్ కొనుక్కొని. చూడండి ఎంత బాగున్నాయి. ఇవి కూడా మనం సింగిల్గా వాడుకోవచ్చు డ్రెస్సెస్ మీదకి, లేకపోతే ఇలా శారీ మీదకి పెయిర్గా కూడా వేసుకోవచ్చు. చూడండి చాలా బాగున్నాయి. ఇది ఒక సెట్ అనమాట. అలాగే ఇంకొక సెట్ వచ్చేసి ఇది. చూస్తున్నారా ఎంత బాగున్నాయో అన్నీ. ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. ఇది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే చేశాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటికేమో కొంచెం వేరే డిజైన్ లాగా చేశాను, మధ్య మధ్యలో ఇలా గ్రీన్ థ్రెడ్తో చేశాను పెద్ద bangels కి. ఇవేమో చిన్న bangels ఏమో ఓన్లీ పింక్ కలర్ థ్రెడ్ వాడాను. ఈ పెద్ద bangels కి వచ్చేసి pink and green thread use చేశాను, pearls and stone line use చేశాను. అలాగే వీటికేమో గ్రీన్, గ్రీన్కి మళ్ళీ పింక్ థ్రెడ్తో నేను ఇలా డిజైన్ చేశాను. మీలో ఎవరికైనా నచ్చితే చెప్పండి. ఈసారి వీటిని ఎలా తయారు చేయాలో నేను ఒక వీడియో తీసి కూడా పెడతాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెప్పండి. ఇప్పుడు బాగా ట్రెండీలో కూడా ఉన్నాయి కదా ఈ bangels, శారీ మీదకి చాలా బాగా వేసుకుంటున్నారు. ఇవి కూడా మనం సింగిల్గా వేసుకోవచ్చు, పెయిర్ చేసుకోవచ్చు, ఎలాగైనా వీటిని వాడుకోవచ్చు. ఇదిగోండి, వేసుకుంటే చక్కగా ఇలా ఉంటాయి. చాలా బాగున్నాయి కదా, చాలా బాగుంటాయి శారీ మీదకి. ఇవైతే సింగిల్ bangels. ఇవి టూ ఓన్లీ డ్రెస్సెస్ మీదకే నేను చేసుకున్నాను. కనిపిస్తుందా? వీటికి కొంచెం డిజైనరీగా చేసుకున్నాను. Design stone and gold chain, ఇంకా పర్ల్స్ అంటించాను, వైట్ పర్ల్స్. చాలా బాగున్నాయి కదా. ఇది మంచి పింక్ కలర్. చక్కగా నేనైతే ప్లాస్టిక్ bangels తీసుకొని నేను చుట్టుకున్నాను అనమాట. ఇవి తయారు చేసుకున్నాను. మీకు ఇష్టమైతే మీరు మట్టి గాజులు కూడా కొంచెం పెద్ద సైజు తీసుకొని దానికి కూడా మనం తయారు చేసుకోవచ్చు, బాగుంటాయి. మనకి ఇలా ఏమి డిజైన్ లేకుండా సింగిల్గా కూడా మనం థ్రెడ్ని ఓన్లీ థ్రెడ్ చుట్టేసుకొని పెట్టేసుకున్నా చాలా క్లాసీగా ఉంటాయి ప్లెయిన్ శారీస్ మీదకి. ఎలా ఉన్నాయి చెప్పండి ఇవి. ఇవొకటి, అలాగే ఇవేమో పింక్ కలర్, ఇవేమో బ్లాక్ అండ్ క్రీమ్, అన్నిటి మీదకి సెట్ అవుతాయని చెప్పేసి ఇలా రెడీ చేసుకున్నాను. ఇవి గోల్డ్ bangels లాగా సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చు కదా, ఇలా చక్కగా బాగుంటాయి అని చెప్పేసి ఇవి ఇలా తయారు చేసుకున్నాను. సో నా bangels ఎలా ఉన్నాయి, నా బ్యాంగిల్ కలెక్షన్ ఎలా ఉంది, థ్రెడ్ బ్యాంగిల్ కలెక్షన్స్ షేర్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇవి ఎలా తయారు చేయాలి అని వీడియో కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను తప్పకుండా దీని వీడియో తీసైతే పోస్ట్ చేస్తాను. ఓకేనా? ఓకే, ఇలాగే నన్ను ఆదరించండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.